గురువారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమినేడులో వ్యవసాయ రెవెన్యూ అధికారుల బృందాలు నిర్వహిస్తున్న రైతు భరోసా క్షేత్రస్థాయి పరిశీలనను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రైతు భరోసా పథకం కింద భూభారతి ద్వారా డౌన్లోడ్ చేసుకున్న భూముల వివరాలు, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం పాటిస్తున్న నియమ నిబంధనలను కలెక్టర్ వ్యవసాయ అధికారుల ద్వారా అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు.
గురువారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెల్మినేడులో వ్యవసాయ రెవెన్యూ అధికారుల బృందాలు నిర్వహిస్తున్న రైతు భరోసా క్షేత్రస్థాయి పరిశీలనను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రైతు భరోసా పథకం కింద భూభారతి ద్వారా డౌన్లోడ్ చేసుకున్న భూముల వివరాలు, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం పాటిస్తున్న నియమ నిబంధనలను ఆమె వ్యవసాయ అధికారుల ద్వారా అడిగి తెలుసుకున్నారు. అంతేకాక భూభారతిలోని జాబితా ద్వారా వెలిమినేడు గ్రామంలో గుర్తించిన వ్యవసాయేతర భూములైన నాలా లేఅవుట్లు, ఫ్యాక్టరీలు, ఇండ్లు, మైనింగ్, రాళ్ల రప్పలు, కొండలు, గుట్టలు ఉన్న భూములు తదితర భూముల వివరాలను నమోదు చేస్తున్నది లేనిది పరిశీలించారు. ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా రైతు భరోసా పథకాన్ని ప్రకడ్బందీగా అమలు చేయాలని, ఈ బాధ్యత మండల స్థాయిలో వ్యవసాయ రెవెన్యూ అధికారులపై ఆధారపడి ఉందని, వ్యవసాయం యోగ్యం కాని భూముల జాబితాను మరోసారి పరిశీలించి పక్కాగా జాబితా రూపొందించాలని ఆమె ఆదేశించారు. అనంతరం జిల్లా కలెక్టర్ చిట్యాల తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి ధరణి పోర్టల్లో పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పరిశీలించడమే కాకుండా కార్యాలయానికి భూ సమస్యల పరిష్కార నిమిత్తం వచ్చిన ఫిర్యాదుదారులతో ప్రత్యక్షంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్, మండల వ్యవసాయ అధికారి తహసీల్దార్ కృష్ణ తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.